ఏపీలో YCP versus TDP, BJP, Janasena కూటమి మధ్య హోరాహోరీగా ఎన్నికల యుద్ధం జరిగింది. అయితే మళ్లీ జగన్ సీఎం అవుతున్నారంటున్నాయి ఎక్కువ శాతం ఎగ్జిట్ పోల్స్. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎక్కువ శాతం ఎగ్జిట్ పోల్స్ వైసీపీకే పట్టం కట్టాయి. ఇక అందరూ ఉత్కంఠగా ఎదురు చూసిన ఆరా మస్తాన్ సర్వే వైసీపీకి పట్టం కట్టింది. ఆరా ఎగ్జిట్ పోల్స్ ప్రకారం వైసీపీకి 94 నుంచి 104 అసెంబ్లీ సీట్లు వస్తాయి. టీడీపీ కూటమికి 71 నుంచి 81 సీట్లు వస్తాయి. వైసీపీకి 49.41%, కూటమికి 47.55% ఓటు శాతం వస్తుందని ఆరా పేర్కొంది. జగన్ కు మహిళలు జైకొట్టారని, 56% మహిళలు ఫ్యాన్ గుర్తుకు ఓటేశారని ఆరా పేర్కొంది. కూటమికి 43% మహిళలు మద్దతిచ్చారని తెలిపింది. ఇక పురుషుల్లో వైసీపీ కంటే కూటమికి 6% ఎక్కువగా ఓట్లు వచ్చాయని తెలిపింది. వాలంటీర్ల సేవలు, గ్రామ సచివాలయాలకు ప్రజలు డిస్టింక్షన్ మార్కులు వేశారని ఆరా సంస్థ పేర్కొంది. ఇంటి దగ్గరే అన్ని సేవలు రావడం ప్రజలపై మంచి ప్రభావం చూపించింది. ఇక పెన్షన్ల పెంపు కూడా వైసీపీకి కలిసొచ్చిందని ఆ సంస్థ విశ్లేషించింది. ఏపీ సీఎం జగన్ పులివెందులలో భారీ మెజార్టీతో గెలుస్తారన్న ఆరా మస్తాన్ కొందరు మంత్రులు ఓడిపోతారన్నారు. మంత్రులు సీదిరి అప్పలరాజు, గుడివాడ అమర్నాథ్, కారుమూరి, చెల్లుబోయిన కొట్టు సత్యనారాయణ, విడదల రజని, ఆదిమూలం సురేష్, ఉషశ్రీ చరణ్, ఆర్కే రోజా, స్పీకర్ తమ్మినేని ఓడిపోతారన్నారు. ఇక మంత్రులు ధర్మాన, జోగి రమేష్, అంబటి రాంబాబు గట్టి పోటీని ఎదుర్కొంటున్నారన్నారు. ఇక మంత్రులు అప్పన్న దొర, బొత్స, పినిపే విశ్వరూప్, దాడిశెట్టి రాజా, తానేటి వనిత, మేరుగ నాగార్జున, కాకాణి, అంజద్ బాషా, పెద్దిరెడ్డి గెలుస్తారని సర్వే సంస్థ పేర్కొంది. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, లోకేష్ గెలుస్తారన్నారు ఆరా మస్తాన్. ఇక ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు టెక్కలి నుంచి స్వల్ప మెజారిటీతో గెలుపొందుతారని సర్వే పేర్కొంది. గన్నవరం నుంచి వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశీ, ఉండి నుంచి టీడీపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు గెలుపొందుతారని పేర్కొంది. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన మంత్రి బూడి ముత్యాల నాయుడు ఓడిపోతారని పేర్కొంది.